ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి మార్చి నెల ఫలితాలు ఎలా ఉందో తెలుసుకుందామా? ఈ రాశి వారికి ఈ నెల చాలా చాలా బాగుందనే చెప్పాలి. అన్నింట్లోనూ విజయం మీరే సాధిస్తారు. బ్యాడ్ లక్ మిమ్మల్ని టచ్ చేయాలన్నా కూడా భయపడుతుందనే చెప్పాలి. ఈ నెలలో కెరీర్ పరంగా చూస్తే కర్కాటక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. బృహస్పతి ఈ నెల మొత్తం పదవ ఇంట్లో ఉంటాడు. విద్యార్థుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఏడవ ఇంట్లో శుక్రుడితో కలిసి ఉన్నందువలన ఏడవ ఇంట్లో ఉన్నతంగా ఉంటాడు కాబట్టి విద్యారంగంలో దృఢంగా ఉంటారనే చెప్పవచ్చు. విద్యార్థులకు మంచి ర్యాంకులు సాధించే రకంగా మీ ఉన్నతి అభివృద్ధి అనేది పెరుగుతుందనే చెప్పాలి. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూస్తే చాలా అనుకూలంగా ఉంది. బృహస్పతి యొక్క దీవెనల ద్వారా కొత్త ఇల్లు కొనుగోలు అనేది చేయబోతున్నారనే చెప్పాలి. పూర్ణ దృష్టితో ఏ పనైనా సాధిస్తారు కాబట్టి మీ యొక్క ఆలోచన విధానం అనేది చాలా మెరుగుపడి ముందుకు వెళ్ళడానికి మీరు చాలా ఎస్టిమేషన్స్ వేసుకొని లాభ నష్టాలను సరి చూసుకొని అడుగు పెడతారు. అలా కాకుండా మీరు ఏ పని చేయలేరు. ఏదైనా ప్లానింగ్ వేసుకొని మరి ఆ పనిని పూర్తి చేసేందుకే ఈ నెలంతా కృషి చేస్తారు. అలాగే కుటుంబ జీవితంలో చాలా సామరస్యంగా ఉంటుంది. భక్తి ప్రపత్తులు ఎక్కువైతాయి. తీర్థయాత్రలు చేయాలని ప్లానింగ్స్ వేసుకుంటారు. పరస్పర కుటుంబ సభ్యులతో ప్రేమ అనురాగాలు అనేటివి ఎక్కువ అవుతాయనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి ఆర్థిక కోణంలో చూసినట్లయితే నెల ప్రారంభంలో కొంచెం బలహీన పన్నా బుధుడు, శుక్రుడు మరియు శని వంటి గ్రహాల యొక్క ఎనిమిదవ ఇంట్లో ఉండడం ద్వారా వ్యయాన్ని పెంచుతారు. కానీ ఊహించిన ఖర్చులు వచ్చినప్పటికీ మీరు ఆ ఖర్చులకు తగినందు తగిన విధంగా మార్చుకుంటారు. అప్పులు చేయకుండా మీరు దాచిపెట్టుకున్న డబ్బులు ఇప్పుడు ఖర్చు పెట్టి ఏ విధమైన లోటుపాటు లేకుండా శుభకార్యాలలో పాల్గొంటారనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల ప్రారంభంలో ఏడవ ఇంటిలో కుజుడు మరియు శుక్రుడు మరియు ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు, శని, బుధుడు కొద్దిగా ఆరోగ్య సమస్యలను సృష్టించినప్పటికీ ప్రతిరోజు మీరు చేసే వ్యాయామాలను బట్టి మీకు మంచి ఉపశమనం లభిస్తుంది. ప్రతిరోజు గనక ఆదిత్య హృదయ స్తోత్రం గనక జపించినట్లయితే అన్ని గ్రహాల అనుకూలతలు కలిగి ఆ ఆదిత్యుని అనుగ్రహంతో మీకు చాలా ఆరోగ్యం అనేది ఆ భగవంతుడు ప్రసాదిస్తాడనే చెప్పాలి. ముఖ్యంగా శుక్రవారం రాహుకాలంలో అమ్మవారికి గనక పూజ చేసుకున్నట్లయితే లేదా అమ్మవారికి అర్చన చేసుకున్నట్లయితే మీ జీవితం చాలా చాలా బాగుంటుందనే చెప్పాలి. ధన్యవాదములు.